Welcome back to Mee TV. నేను మీ స్వాతి. అంగరంగ వైభవంగా జానకిరాంపురం PACS అధ్యక్షుడిగా బలిజ మహారాజా ప్రమాణ స్వీకారం. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం జానకీరామపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా బలిజ మహారాజు ప్రమాణ స్వీకారం చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ PVSN రాజు ఆధ్వర్యంలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి భారీగా జనసేన పార్టీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీతో సమావేశ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర నాయకులు ఈర్లి శ్రీరామ్మూర్తి, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందర్ప రమణమూర్తి మరియు జనసేన పార్టీ శ్రేణులు, సర్పంచులు, సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కూటమి నాయకులు హాజరయ్యారు. సభకు అధ్యక్షత వహించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ PVSN రాజు మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం జానకీరాంపురం సొసైటీ పాలకవర్గం పనిచేయాలని, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా రైతులకు, సామాన్య ప్రజలకు, మహిళలకు పలు రకాల సేవలు అందించవచ్చని, వాటన్నిటినీ ప్రజలకు తెలియజేసి వారికి ఆర్థిక స్వలంబన చేకూర్చి వ్యవసాయదారులకు పూర్తి ప్రయోజనాన్ని ఇచ్చే విధంగా పనిచేయాలని, ఈ క్రమంలో శ్రీ పవన్ కళ్యాణ్ మనకు ఈ పదవిని కేటాయించారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేయాలని కోరారు. బీజేపీ రాష్ట్ర నాయకులు ఈర్లి శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ దశాబ్దాల నుండి ఈ ప్రాంతంలో తనకు పరిచయాలు ఉన్నాయని, రైతులు వ్యవసాయాన్ని ఎంతో కష్టంతో చేస్తూ వస్తున్నారని, ఈ సమయంలో ఈ సంఘం ద్వారా వారిని అన్ని రకాలుగా ఆదుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని, ఎటువంటి తప్పిదాలకు పాల్పడకుండా రైతులకు సేవలు అందించడం రాజకీయ నాయకులుగా మన కనీస ధర్మమని, ఈ ప్రక్రియలో కూటమి నాయకులు అందరూ కలిసి పనిచేయాలని అన్నారు. నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ శ్రీ కందర్ప రమణమూర్తి మాట్లాడుతూ కేంద్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు బీజేపీ తరపున రైతులకు అన్ని రకాలుగా అన్నదండలుగా నిలుస్తామని, ఈ సంఘ పాలకవర్గం కూడా రైతన్న పక్షాన పూర్తి స్థాయిలో పనిచేయాలని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘ చైర్మన్ బలిజ మహారాజు మాట్లాడుతూ తనకు చిన్న వయసులోనే పెద్ద బాధ్యతను అప్పగించిన పవన్ కళ్యాణ్కి, ఇన్ఛార్జ్ PVSN రాజుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, తన మీద నమ్మకంతో ఈ పదవిని ఇచ్చినందుకు దాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా నాయకులు కూడా రైతుల కోసం పాలకవర్గం చక్కగా చేయాలని, ఇంత భారీ కార్యక్రమాన్ని సంకల్పించి అద్భుతంగా నిర్వహించిన ఇన్ఛార్జ్ PVSN రాజుని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గాలతో సంఘం CEO Ganesh పాలకవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించి సాల్వాతో సత్కరించారు.
బలిజ మహారాజు నేను
జానకిరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాన్ అఫీషియల్ కమిటీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
జానకీరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాన్ ఆఫీషియల్ కమిటీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
మేము త్రికరణ శుద్ధిగా ఈ సంఘం అభివృద్ధి కొరకు పని చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను త్రికరణ శుద్ధితో శ్రీ సంఘం అభివృద్ధి కొరకు పనిచేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి నాన్ అఫీషియల్ కమిటీగా ముగ్గురు కమిటీని 3 మెన్ కమిటీగా నియమించడం జరిగింది. దానిలో భాగంగా చైర్పర్సన్ గా బలిజి మహారాజు గారిని నియమించడం జరిగింది. తిరిగిన ఇద్దరు మెంబర్లు, మొదటి మెంబర్ పరవాడ రాజారావు గారు, రెండవ మెంబర్ కొల్లు శ్రీరామూర్తి గారిని నియమించడం జరిగింది. వారికి నా కృతజ్ఞతలు.
సభాధ్యక్షులు, నాకు ఆప్తులు, మా కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉన్నటువంటి ఒక మంచి సంస్కారవంతమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఈ చోడవరం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ శ్రీ PVSN రాజు గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి Chodavaram agriculture market committee chairperson Apparao గారి మిత్రుడు వారికి, కాలాతీతమైనందున పైన చూస్తే ఎండ, అక్కడ చూస్తే బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం, మధ్యలో నేను విసిగించకున్నా నాకు వచ్చిన అవకాశాన్ని ఆ రెండు మాటలు చెప్పడానికి మీ ముందు ఉన్నందున వేదిక పైన ఉన్నటువంటి సోదరి సోదరులకు, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, ప్రెస్ వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి కార్యక్రమం. కూటమి మాటలకే కాదు, కూటమి అందరినీ కలుపుకొని వెళ్తాదనేటువంటి దాంట్లో ప్రథమ స్థానం కూటమిలో జనసేనకి ఇవ్వవలసినటువంటి అవసరం రాష్ట్ర వ్యాప్తంగా ఉందని ఈ సభ ద్వారా మరొక్కసారి జనసేన నాయకులందరినీ కూడా నేను శుభాభివందనం తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాల్లో పదవుల శాస్త్రం కాదు, రాజకీయాల్లో నిబద్ధతతో, నీతితో, నిజాయితీవంతులతో, క్రమశిక్షణతో, ప్రజలతో మమేకమై పనిచేసేటువంటి PVSN రాజు లాంటి నాయకత్వం మీరు ఎంచుకున్నారే, అది రాజకీయ నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు. నేనేమో పొగడ్డానికి రాలేదు, నా వయసు 67, 5 40 ఉంటుందేమో, అయిన అవసరం నాకేమీ లేదు కూడాను, నాకేమీ లేదు. బాటం శ్రీరాముడితో పనిచేశాను, ద్రోణంరాజు గారితో పనిచేశాను, అయ్యన్న పాత్రుడు తాత లచ్చాపాత్రుడితో పనిచేశాను, మహామహులతో పనిచేశాను. నేను 78లోనే మునసబుని. ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ విఆర్ఓస్ అసోసియేషన్కి 30 సంవత్సరాలు రాష్ట్ర ప్రెసిడెంట్ చేసిన వాడిని.
మీ ప్రాంతంలో ఉన్నటువంటి సూర్య సత్యంతో నాతో తిరిగాడు, మీ గొర్రెలు కృష్ణనాయుడు తిరిగాడు, లేదా మరొకరు తిరిగారు, అందరం కలిసి తిరిగిన వాళ్ళమే. ఊరూరు తిరిగాం. నాయకుల గురించి చెప్పడానికి ఇది వేదిక కాదు, అది నాకు అనవసరం కూడాను. మీ సొసైటీ గురించే మాట్లాడదలుచుకున్నాను. దయచేసి రాజకీయాలకు అతీతంగా మీ సొసైటీని బాగు చేసుకోవాలనుకుంటే ఏకోన్ముఖంగా ఉండండి. అన్ని పార్టీల వాళ్ళు కలిసి రండి. రైతుల క్షేమం చూడండి. ముఖ్యంగా అధ్యక్షులు బలిజ మహారాజు గారిని చైర్మన్గా ఎన్నుకున్నారు. ఏమిటి ప్రయారిటీ అని అడిగాను నేను వస్తూ వస్తూ దారిలో. నిబద్ధత కలిగిన మనిషి అండి, క్రమశిక్షణ కలిగిన మనిషి అండి, కార్యకర్తగా పైకి వచ్చాడండి, ఆర్థిక క్రమశిక్షణతో ఉంటాడండి, నీతిపరుడండి. అందుకని ఆయన్ని ఎంపిక కార్యకర్తల అందరి అభిప్రాయం తీసుకుని ఎన్నిక చేశాము అని PVSN రాజు గారు చెప్పారు. చాలా సంతోషించాను. డైరెక్టర్లు కూడా అంతే, ఇద్దరు డైరెక్టర్లు పరవాడ రాజారావు గారు, శ్రీరామూర్తి అన్నారు, ఇవాళ పరిచయం అయ్యారు. చాలా సంతోషం. కలిసి పనిచేయండి. ఇది సహకార వ్యవస్థ సంబంధించింది కాబట్టి ఈ చైర్మన్ గారు, సభ్యులు, అందరు సభ్యులు సహకారం తీసుకుని ఈ సొసైటీని అభివృద్ధి చేయాలని, తద్వారా జరగబోయే రేపు ఎన్నికల్లో ఒక 6 మాసాలు 8 మాసాల తర్వాత ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఈవేళ ఎవరైతే నామినేటెడ్ చైర్మన్ అయినారో ఆయనే పోటీ చేసే అవకాశం జనరల్గా ఉంటుంది. కాబట్టి మళ్ళీ అత్యధిక మెజార్టీతో మీ చైర్మన్ అయినటువంటి మహారాజ్ గారిని గెలిపించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సొసైటీని బాగు చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మనందరికీ ఈ ప్రాంతం కోసం, ఈ నేల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ, ముఖ్యంగా రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం, మహిళల ఉన్నతి కోసం, విద్యార్థులకు ఉపాధి అవకాశాల కోసం అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి మనందరి కుటుంబ సభ్యులు శ్రీ PVSN రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
విచ్చేసిన మీ అందరికీ కూడా ముందుగా నా నమస్కారం తెలియజేస్తూ, ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా గురువర్యులు, సుమారు 5 దశాబ్దాల పాటు చోడవరం రాజకీయాల్లో తనదైన ముద్రని, అభివృద్ధి పందాన్ని, అశేష జన అభిమానాన్ని నిష్కల్మషంగా, అత్యంత నిజాయితీగా, చిన్నపాటి మచ్చ లేకుండా అద్భుతమైన ప్రజా జీవితంలో రాణించి, నేను కొత్త తరం శిష్యుని కానీ పాత తరంలో అనేక వందల మంది వారి అనుచరులుగా, సహచరులుగా, శిష్యులుగా తయారు చేసి మన ప్రాంత గౌరవాన్ని ఇనుమడింపజేసిన మా గురువు గారు శ్రీ ఈర్ల శ్రీరామూర్తి గారికి ముందుగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. వారిని మీకు పరిచయం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. వారి స్వస్థలం పీపీవరం దగ్గరున్న శ్రీరామపట్నం గ్రామం, బుచ్చయ్యపేట మండలం. పరిచయం అక్కర్లేని మనిషి, మీలో చాలా మంది పెద్దలందరికీ తెలుసు. ఈ ప్రాంత నాయకులందరితో సుదీర్ఘ పరిచయం ఉంది. వారు కూడా మాట్లాడతారు మరి కొద్ది నిమిషాల్లో, అప్పుడు మీరు ప్రసంగం ఉంది. కానీ గురువు గారు thank you. అలాగే ఎప్పుడు చిరుమందహాసంతో, ఎప్పుడు ఏ ఇబ్బంది కలగకుండా చాలా సౌమ్యంగా ఉంటూ బీజేపీకి సంబంధించి మాతో చాలా అనునయంగా, సమన్వయంగా, ఎంత గౌరవభావంతో పనిచేస్తూ వ్యక్తిగతంగా నన్ను చాలా అభిమానించే మరొక గురుతుల్యులు కందర్ప రమణమూర్తి గారికి నా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే నా తమ్ముడు మొన్నే చోడవరం వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన అల్లం రామప్పారావు గారికి, విచ్చేసిన నాయకులందరికీ, మరి ముఖ్యంగా మరొక తమ్ముడు ఈరోజు మీ సొసైటీ, మీ జానకిరాంపురం సొసైటీకి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినా, చేయబోతున్నా, కలిసి పనిచేయబోతున్నా అత్యంత సౌమ్యుడు, నిగర్వి, చాలా సహనంగా ఉంటూ నాకు తమ్ముడు లేని లోటు తీర్చిన చిరంజీవి బలిజ మహారాజు గారు అనలేకపోతున్నాను ఈసారి అంటాను, ఎందుకంటే చైర్మన్ అయ్యాడు కాబట్టి. బలిజ మహారాజు గారికి నా ప్రత్యేకంగా నా ఆశీస్సులు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. మనం ఎలాగే కాళ్ళకి దండం పెడితే ఒక వింత జరిగింది. వయసులో పెద్దని మన సంస్కారాన్ని చూపించే విధానంలో ముఖ్యంగా నేను పెరిగిన నా కుటుంబంలో కాళ్ళకి దండం పెట్టడం అనేది మా కుటుంబ సాంప్రదాయం, మా ఇంటి సాంప్రదాయం, మా అమ్మ ఉగ్గుపాలతో నాకు నేర్పిన సంస్కారం పెద్దలకి కాళ్ళకి దండం పెట్టడం అనేది. వయసు రీత్యా కానీ అనుభవ రీత్యా కానీ ఒకరు నమస్కరించడం అనేది హిందూ సాంప్రదాయంలో, ఇంకా చెప్పాలంటే మన భూమిలోనే ఆ సాంప్రదాయం ఉంది. అటువంటి నమస్కారానికి మరిన్ని వన్నెలు చిన్నులు జోడించొద్దని PVSN రాజు అనే నేను కొత్తగూడ గ్రామంలో పుట్టి ఎటువంటి బ్యాకప్ లేకుండా, ఎటువంటి కాస్ట్ బలం లేకుండా, ఎటువంటి పొలిటికల్ లెగసీ లేకుండా, మా నాన్నల తాతలు ఎవరో రాజకీయంలో లేకుండా, తెలుసో తెలియకో మా ఊరికి సేవ చేద్దాం కొత్తగూడ గ్రామానికని సుమారు 15 సంవత్సరాల కిందట ఇక్కడ నాకు మిత్రుడు ఉన్నాడు, మా భీమరాజు సత్యనారాయణ అని. అటువంటి 10 మంది ఒక చేపను చెరువులో పట్టుకున్నట్టుగా, ఒక కోడిని కార్నర్ చేసి పట్టుకున్నట్టుగా, ఒక కుందేలను ఫారెస్ట్ పట్టుకున్నట్టుగా జాగ్రత్తగా నన్ను తెచ్చి ఈ రాజకీయాల్లో పెట్టేశారు. నేను అనుకున్నాను సేవ చేసేస్తే మంచిగా ఉంటే రాజకీయం చాలా సులువు అనుకున్నాను. కొన్ని రోజుల పైగా అర్థమైంది ఇది చాలా కష్టమని. కానీ అప్పటికే సముద్రం మధ్యలోకి వచ్చేసాను. వెనక్కి వెళ్ళినా అదే సమయం ఈత కొట్టాలంటే, ముందుకెళ్ళినా అదే సమయం. చివరికి నా కుటుంబ సభ్యులతో ఒకసారి మాట్లాడిన తర్వాత ఈ ప్రయాణం ముందుకే వెళ్ళాలి, మన కుటుంబ గౌరవాన్ని, మన ప్రాంత గౌరవాన్ని చోడవరం అభివృద్ధి కోసం పనిచేయాలని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మి, నేను నమ్మిన కళ్యాణ పోతురాజు బాబు దివ్య ఆశీస్సులతో వారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా ఆయుష్ ఉన్నంత వరకు చిన్నపాటి తప్పు చేయకుండా చోడవరం ప్రజల కోసం పనిచేస్తానని మనస్ఫూర్తిగా జానకిరాంపురం గ్రామంలో తెలియజేస్తున్నాను.
నేను రాత్రి అనిపించింది, మా ఊరు కొత్త కోట కదా, అక్కడ ఏ కొత్తదనం లేదు, కోట లేదు, కానీ ఈ ఊరు జానకి రామపురం 100 సార్లు అనుకున్నా. ఎందుకంటే నాకు ఎప్పుడు రాముడు అంటే చాలా ఇష్టం, ఈశ్వరుడు అంటే ఇష్టం. జానకి రామపురం అంటే సాక్షాత్తు సీతాదేవి రాముడు నివసించిన పురంగా మరి ఏ పెద్దలు దీన్ని నామకరణం చేశారో ఆ పెద్దలందరికీ, జానకి రామపురం పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఒక్కోసారి అనిపిస్తుంది, ఏ రుణమో ఇది, మీ అందరూ ఏ కన్నతల్లి పిల్లలు, నేను ఎక్కడ పుట్టానో, మనందరూ ఎక్కడ పుట్టామో, మా గురువు గారు ఏ ఇంట పుట్టారో, ఇంతమందిని కలిపిన ఈ శక్తి, ఆ ప్రకృతి శక్తికి, ఈశ్వరుడు దైవేచ్ఛకి ఈ రోజు మనందరినీ ఇక్కడ కూర్చోబెట్టిన నాకు నచ్చిన మెచ్చిన ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సభాముఖంగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నన్ను ఎప్పుడు సోదరభావంతో ఎప్పుడు కనిపించినా అంత దూరంలోనే రాజన్న అని పిలిచే మరొక సోదరు లోకేష్ గారికి మనస్ఫూర్తిగా వారికి నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతి ముఖ్యంగా నాకు చిన్నప్పటి నుంచి నచ్చిన పార్టీ బీజేపీ పార్టీ. ఆర్ఎస్ఎస్ అన్న బీజేపీ అన్న నాకు అనుబంధంగా ఉండే మా కుటుంబంలో రాజకీయాల్లో ఈ ప్రాంతంలో బలం లేదు అనుకుని ఈ పార్టీలో పనిచేస్తూ వచ్చేసాను. కానీ మొదట్లో అంతర్ బీజేపీని ఈవేళ దేశ స్థాయిలో పదవే కాదు, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశాన్ని అద్భుతమైన ప్రగతి పథంలో తీసుకువెళ్ళిన అత్యంత గౌరవనీయులు పూజ్యులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ సభాముఖంగా శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. కూటమి మీలో చిన్నపిల్లలు తెలియదు కానీ పెద్దలందరికీ తెలుసు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి మన చిన్నప్పుడు. మా అమ్మలు కూడా ఐదుగురు తోడుకోవడం. మా అమ్మ సహజంగా నెమ్మది పని చేస్తారు కాబట్టి మా నానమ్మ అంటే మా అమ్మ అత్తగారు ఎక్కువ సాధింపు ఎక్కువ పని మా అమ్మకే చెప్పేవారు. సాధించడం మా అమ్మనే, పని మా అమ్మకే. మా పిన్నిలో పిన్ని నాకు చాలా ఇష్టం, మా అమ్మకన్నా ఇష్టం. ఆవిడ ఏ పని చేసేవారు కాదు, చాలా తెలివిగా ఉండేవారు. ఆవిడంటే మా నాన్నమ్మ చాలా ఇష్టం. నాకు చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు అర్థమవుతుంది. కూటమిలో స్వచ్ఛంగా ఉండే పార్టీ ఫస్ట్ జనసేన పార్టీ. మిగతా పార్టీల కోసం మాట్లాడకపోయిన జనసేన పార్టీ అత్యంత నిష్కల్మషంగా గత ఎన్నికల్లో చోడవరంలో విజయగాథ ఎగరడానికి ప్రతి జనసైనికుడు, ప్రతి వీర మహిళ సర్వం ఒడ్డు పనిచేశారు. వాళ్ళ జీవితకాలం రుణపడి ఉంటాం మనం. ఇదే ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం, ఎంపీ గారిని గెలిపించుకున్నాం, ముఖ్యమంత్రిని చేసాం, ప్రధానమంత్రిని చేసాం. ఎక్కడ కూడా ఒక చిన్నపాటి ఆశ చూడకుండా, చిన్నపాటి ఆశ పడకుండా, ఎటువంటి ఎన్నికల ప్రలోభాలకు లోను కాకుండా కూటమి పనిచేసింది. దానిని గుర్తించి గౌరవంగా సగర్వంగా చెప్తున్నాను, ఇవాళ అనకాపల్లి జిల్లాలో జనసేనకి ఒకే ఒక మార్కెట్ సొసైటీ ఇస్తే, వ్యవసాయ మార్కెట్ సొసైటీ, అది చోడవరానికి ఇచ్చింది. దానికి తగినట్టుగా మా తమ్ముడు రామప్పారావు కూడా ప్రమాణ స్వీకారం చేయించుకున్న వారం రోజుల కిందట ఇదే రోజున మన కష్టానికి జనసేన పార్టీ నిలబడ్డ విధానానికి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నచ్చి మెచ్చి మన పార్టీతో మాట్లాడుకుని మనకి ఇచ్చినందుకు వారి ముగ్గురికి మరోమారు నా కృతజ్ఞత తెలియజేస్తాను. అలాగే మనకి కోఆపరేటివ్ సొసైటీలు 4 వచ్చినాయి, 3 క్లియర్ అయినాయి, ఇంకోటి పెండింగ్ ఉంది, అది కూడా వచ్చేస్తుంది. మరి ఈరోజు జానకిరామపురంలో సీతాదేవి గారు వెళ్ళిపోయిన తర్వాత రాముడు ఎన్ని కష్టాలు పడ్డారో ఈ సొసైటీ అన్ని కష్టాల్లో ఉంది. నన్ను అప్పుడే వారం రోజుల నుంచి చాలా మంది అడుగుతున్నారు, రాజుగారి సొసైటీ ఎలాగా ముందుకి ఏంటంటే, సూటిగా నేరుగా ఒకే మాటలో చెప్పేస్తున్నాను, గతం గతః, నిన్నటి వరకు మాకు తెలియదు ఏం జరిగిందో, మాకు సంబంధం లేదు. రేపటి నుంచి బలిజ మహారాజ్ గారు ఇద్దరు డైరెక్టర్ సారథ్యంలో జానకిరాంపురం సొసైటీ రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తుంది జనసేన పార్టీ మీ అందరి సమక్షంలో. నిన్నటి కోసం మాకు సంబంధం లేదు, నిన్నటిది అది ప్రభుత్వం అధికారులు వారెవరో చూసుకుంటారు, మాకు సంబంధం లేదు. మేము కొత్తగా వచ్చాం, కొత్తగా పెళ్ళైన జంటలాగా చక్కగా ఉండమండి, మీకోసం పనిచేస్తాం, అరమరికలు లేకుండా పనిచేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం, ఒక్క రూపాయి లంచం లేకుండా జానకిరాంపురం సొసైటీ పనిచేయబోతుంది. ఈ నిమిషం నుంచి కూడా, ఈ మధ్యాహ్నం 12:30 నుంచి ఏ రైతన్నా కూడా సొసైటీలో డబ్బులు అడిగారైనా సందేహం మీరు పెట్టుకోకర్లేదు. కారణం ఏంటంటే మీరు చూసే ఉంటారు, చాలా బోర్డులు పెట్టాం, 10 గ్రామాల్లో వేలాది రూపాయలు ఖర్చు పెట్టి బోర్డులు పెట్టించుకున్నాం. రైతే రాజని, రైతు సంక్షేమం కోసం, సేతికారుడి కోసం, రైతుకు భరోసాగా, రైతుకు అండగా, రైతే మా అన్న అని పెద్ద పెద్ద మాటలు పెట్టి కూడా పెట్టాం. దానికి కారణం ఏంటంటే ఢిల్లీలోని మోడీ గారైనా, అమరావతిలోని చంద్రబాబు గారి కళ్యాణ్ గారైనా, చోడవరంలోని PVSN రాజు అయినా కూడా ఆ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేయాలంటే కేవలం రైతు పండించిన ఆ పిడికుడు బియ్యం ఉంటేనే మన్నాడి ప్రాణం ఉంటుంది, కానీ లేదా మన్నాడికి మనకు ప్రాణం ఆగిపోతుంది. రైతు మన కన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువ. వ్యవసాయదారుడి కష్టం ఈ ప్రపంచంలో పడే అందరి కష్టంగానే ఎక్కువ. వాతావరణాన్ని, మద్దతు ధరల్ని, పంటకొచ్చే తెగుళ్ళని, రాజకీయ నాయకుల అవినీతిని, సొసైటీలో జరుగుతున్న అవినీతిని తట్టుకుని రైతు అంత పంట పండించాలి. ఆ పండించిన పంట ఏమవుద్దో తెలియదు, ఎంత రేటు వస్తుందో తెలియదు. అలా రాని రైతు ఎన్ని కష్టాలు పడతాడో ఊహించుకుంటారు, భయం వేస్తుంది. ఇవాళ జానకి రామపురం సొసైటీకి, ఈ కోఆపరేటివ్ సొసైటీకి ఇప్పుడే నేను చూశాను.
మన స్టాఫ్ని అడిగి చూశాను. బలిజిపాలెం, గుండుపాడు, జగ్గంపేట, కసిరెడ్డిపాలెం, జయనాయుడుపాలెం, కొమరవోలు, పడాలపాలెం, జానకి రామపురం, ఎలకొత్తూరు, కుసర్లపూడి, తమరానపాలెం, రొంగలపాలెం, కాముడుపాలెం, జేపీ అగ్రహారం, ఈ 14 గ్రామాల నుంచి సుమారు 6,800 మంది వ్యవసాయదారుల సభ్యులుగా ఉన్నారు. 6,800 మంది సభ్యులంటే ఒక కుటుంబానికి ఒక నలుగురిని వేసుకున్న 30,000 మంది కుటుంబాలను ఆధారంగా ఆ సొసైటీ. కానీ ఆ సొసైటీని చూస్తే ఒక ఆవుకి చాలా రోజుల పాటు దాణా పెట్టకపోయినా, దానికి సంబంధించి తిండి పెట్టకపోయినా ఎంత చిక్కిశల్యం అయిపోద్దో మన సొసైటీ అలా ఉంది. అది చాలా బాధతో ఉంది. దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. గత తప్పిదాలని పదే పదే మాట్లాడుకుంటూ వర్తమానాన్ని వేస్ట్ చేసుకోవద్దని కమిటీ సభ్యులు కూడా చెప్తున్నాను. రేపటి నుంచి డిస్ట్రిక్ట్ స్థాయిలో, విజయవాడ స్థాయిలో మనం దీన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఈ సొసైటీ సభ్యులకి మెరుగైన సేవలు ఎలా అందించాలి. జానకిరాంపురం గ్రామ ప్రజలు కూడా నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాను, కోరుకుంటున్నాను. పెద్దలు కూడా స్టేజ్ మీద ఉన్నారు. దయచేసి కాస్త జగా, మంచి జాగా చూడండి. ఖచ్చితంగా శాశ్వతమైన బిల్డింగ్ ఈ టర్మ్లో కట్టించేద్దాం జానకిరాంపురం సొసైటీకి. ఇలా అద్దె బిల్డింగ్లో కాకుండా ఒక మంచి బిల్డింగ్ కట్టించుకుందాం. దాంట్లోనే గోల్డ్ లోన్ ఇవ్వడానికి పెట్టుకుంటే, ఇప్పుడే మా కొత్తకోట సీఈఓ రఘు గారితో మాట్లాడాను. గోల్డ్ లోన్ పెట్టాలంటే ఒక లాకర్ రూమ్ ఉండాలి, ఒక మంచి సౌకర్యవంతమైన ఒక దృఢమైన రూమ్ ఉండాలి, ఫెసిలిటీస్ ఉండాలి, గ్రామం మధ్యలో ఉండాలి. ఇలా ఊరు చివరి ఉంటే కూడా కష్టం అనిపిస్తుంది. ఒక మంచి భవంతిని మనం ఏర్పరచుకోవాలి. ఇక్కడ దగ్గరలో ఎవరే ఉన్న సొసైటీలో మీ బంగారం మీద రుణాలు కానీ, ఇతర రుణాలు కానీ, వ్యవసాయ రుణాలతో పాటు ఇంటి రుణాలు కానీ చాలా చాలా స్కీమ్స్ ఉన్నాయి దాంట్లో. ఈ మధ్య కొత్తకోట సొసైటీలో చాలా అనుభవజ్ఞుల స్టాఫ్ ఉన్నారు అక్కడ. వారందరూ కలిసి డిజైన్ చేసుకున్నారు. గతంలో ఉన్న పథకానికే డ్వాక్రా మహిళల గ్రూపులు ఎలా ఉంటాయో అలాగే నలుగురు కనీసం 10 మంది ఎక్కువ కాకుండా గ్రూప్స్ కూడా రెడీ చేస్తున్నారు. వారికి 3 నెలల పొదుపు చూపించిన తర్వాత డ్వాక్రా స్థాయిలో వారు కూడా రుణాలు ఇచ్చే ప్రక్రియను చేపట్టబోతున్నారు. మీ అందరి కోసం, ముఖ్యంగా మహిళల కోసం, అంటే వ్యవసాయం అంటే పొలం పనులు చేసుకునే రైతులు సభ్యులు ఏ క్లాస్ సభ్యులే కాదు, బంగారు రుణాలు తీసుకునే మహిళలు ఉండొచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు మార్టిగేజ్ చేసి లోన్ తీసుకోవచ్చు. ఇవన్నింటినీ సమీకృతం చేసుకుని మన సొసైటీని ఆ పరమశివుడి దయ వల్ల, పోతురాజు బాబు దయ వల్ల ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేయాలి.
దానికి ఒక కారణం ఉంది. ఇది ఎవరన్నా ఏమన్నా ఫీల్ అయితే నేనేం చేయలేను అనుకుని నేరుగా చెప్పేసే మనిషిని. నేను రోలుగుంట మండలంలో బాగా అబ్జర్వ్ చేస్తే 24 గ్రామాలని ఎక్కువ వ్యవసాయాన్ని ఎక్కువ ఇష్టంగా అత్యంత కష్టపడి పనిచేసే ఏరియా మన జానకిరామపురం సొసైటీ ఉన్న గ్రామాల్లో ఉన్న ఎక్కువ మంది. ఈ గ్రామాలలో ఉన్న అందరూ కూడా వ్యవసాయాన్ని ఇష్టంగా చేస్తారు, కష్టాన్ని కూడా ఇష్టంగా ఇష్టపడి చేస్తారు, చక్కని వ్యవసాయం చేస్తారు. ఎక్కడ చూసినా పచ్చగా ఉంటాయి. నీటి వనరుల కోసం గత 5 సంవత్సరాల కాలంలో మనం ఎన్నో కార్యక్రమాలు రూపొందించుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిందో చేద్దామని, కొమరవోలు ఆవును అభివృద్ధి చేయాలని, ఇతరత్ర ఎక్కడన్నా నీటి ప్రవాహాల్ని చిన్న చిన్న క్యాచ్మెంట్ ఏరియాస్ని దాన్ని డెవలప్ చేసి చెరువులుగా పెట్టో, కెనాల్స్ పెట్టో ఏదైనా చేయాలని ఎన్నో ఆశలు ఉన్నాయి. ఒకే రోజుతో కావు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి అగ్ర నాయకత్వంలో, వారి ముగ్గురి కలయికతో భవిష్యత్తులో మన గ్రామాలకి మరిన్ని మెరుగైన నీటి వసతులు తీసుకురావడానికి, మరింత మెరుగైన రైతు సంక్షేమ పథకాలు తీసుకురావడానికి ఖచ్చితంగా పనిచేస్తాం. మరోమారు నా తర్వాత మాట్లాడే వక్తలు కూడా మంచి విషయాలు మీకు చెప్పాలి కాబట్టి మరోమారు జానకిరామపురం సొసైటీని చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నాకు ధైర్యం ఉంది. గతంలో అరణ్యవాసంలో ఉన్న జానకిరామపురం సొసైటీ ఈరోజు అయోధ్యకు వచ్చింది, పట్టాభిషేకం అయింది. భవిష్యత్తులో ప్రజారంజకమైన పరిపాలన చేయాలని సొసైటీ అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆ సొసైటీ మంచి చెడ్డలన్నింటినీ మహారాజు వారి డైరెక్టర్స్ ఇద్దరు ముగ్గురు కూడా చక్కగా సమన్వయం చేసుకుని వారికి కూడా చెప్తున్నాను, నిన్నటిని మర్చిపోండి, నిన్న ఎలా జరిగింది, మొన్న ఎలా జరిగింది, ఏదో జరిగింది, ఇంకన్నీ విడిచిపెట్టేద్దాం. రేపటి నుంచి రైతుకు మనం ఏం చేయాలి, మన సొసైటీ ద్వారా ఎంత మెరుగైన సేవలు అందించాలి, నిజాయితీగా ఎలా పనిచేయాలి, అవినీతి లేని పరిపాలన ఎలా అందించాలని, మీరు చక్కగా పనిచేయాలని, ప్రణాళికబద్ధంగా పనిచేయాలని PVSN రాజు అనే నేను 15 సంవత్సరాల నుండి కనీసం ఒక వార్డు మెంబర్ స్థాయి పదవి చేయకపోయినా నాకు చాలా చాలా శక్తి ఉంది, గుండెల నిండా ధైర్యం ఉంది. ఒక్కడనే చీకట్లో నడిచి 100 కిలోమీటర్లు నడవగలను, ఒక్కడనే రాజకీయం చేయగలను, ఒక్కడనే ఎదుర్కోగలను. కానీ ఈరోజు జనసేన పార్టీలో నా ముందు నడిపించే మహా ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నాతో పాటు నడిచే నా సహచర నాయకత్వం ఉంది, నా వెనకాల నడిచే జన సైనికులు వీరమల్లులు వేలాది మంది ఉన్నారు. మీ అందరం చోడవరం నియోజకవర్గానికి ఖచ్చితంగా అడుగు అడుగు వేసి చేయి చేయి కలిపి ప్రజల కోసం పనిచేస్తామని, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తామని నా మొహాన్ని కాస్త మీ అందరూ గుర్తుపెట్టుకోమని రైతులు కూడా అడుగుతున్నాను. ఎక్కడైనా నేను కనిపించినప్పుడు ధైర్యంగా నన్ను అడగండి, ఈ పని అయిపోయింది, ఈ పని అవ్వలేదు, ఈ పని చేయండి అని నేను సౌమ్యంగా మాట్లాడతాను. జరగకపోతే జరగదని చెప్తాను, నోట్స్ రాసుకుంటాను, జరగడానికి ప్రయత్నిస్తాను. రాజకీయ నాయకుడు మీరు అడగాలి. ఎన్నికలు వచ్చేసరికి రాత్రి 11 గంటలకి 12 గంటలకి దండం పెట్టి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, మోడల్ చేస్తాం, గుండ్రా చేస్తాం కాదు, కొద్దిగా వీళ్ళు మా అన్నదమ్ములు, మా అమ్మలు, మా నాన్నలు అనుకునే మనసుతో కాస్త మనం చేయగలిగి చేస్తే ప్రజలు ఖచ్చితంగా ముందుకెళ్తారు. ఆ క్రమంలో మీ వెనకాల ఎప్పుడు నిలబడి పనిచేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ మా కళ్యాణ పోతురాజు బాబు ఆశీస్సులతో జానకిరాంపురం సొసైటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క రైతు జీవితానికి కూడా అద్భుతమైన ప్రగతి రావాలని, అభివృద్ధి రావాలని, మీ అందరూ ప్రగతి పథంలో ముందుకు వెళ్ళాలని నా ఆయుష్ను కలుపుకుని ఈ ప్రాంత ప్రజల జీవన స్థితిగతులు, జీవన ప్రమాణాలు అద్భుతంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోమారు శిరస్సు వంచి మీ అందరికీ ప్రణామములు, నమస్కారం తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు బాగా కాపాడుతున్నాడు మమ్మల్ని. గత శనివారం బ్రహ్మాండమైన వర్షం, ఆదివారం ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం బ్రహ్మాండమైన ఎండ, నేను సాయంత్రం అంతా వర్షం. ఇక్కడ మీరు కూర్చున్న కిందని ఆ డస్ట్, పౌడర్ డస్ట్ వేసాం, తెల్లవారేసరికి ఒక మంచి ఎండ వచ్చింది. ఇదంతా దైవ బలం. దేవుడు నమ్మదాం, దేవుడి తన రైతును నమ్మదాం, రైతును బాగు చేసి సొసైటీని రక్షించడానికి మనందరం చేయి చేయి కలిపి పనిచేద్దామని మరోమారు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా నమస్సుమాంజలు, thanks చెప్తూ జై హింద్. జానకిరామపురం సొసైటీ అనేది రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం పనిచేయబోతుంది. ఖచ్చితంగా ఈ సొసైటీని రిస్టోర్ చేస్తాం. ఈ సొసైటీని ఒక మంచి ప్రాధాన్యత సొసైటీగా మార్చడానికి మా ఎవరైతే మహారాజ్ గారి ఆధ్వర్యంలో కమిటీ, 3 మెన్ కమిటీ ఉన్నారో వీళ్ళు చిత్తశుద్ధితో పనిచేస్తారు. దీనికి సంబంధించి ఈ సొసైటీ పరిధిలోని రైతుల్ని, రాజకీయ నాయకుల్ని ఏమనుకోకపోతే ఇంక్లూడింగ్ వైసీపీ నాయకులతో సహా, ఇది రైతుల కోసం, రైతుల సొసైటీ, ఇందులో రాజకీయాలు వద్దు, కలిసి పనిచేద్దాం. ఎవరో ఒకరు ఉంటారు చైర్మన్ గా, ఈసారి ఆప్షన్ మాకుంది కాబట్టి కలిసి పనిచేయాలి, రైతును రక్షించుకోవాలి. రైతుని బాగు చేయలేనప్పుడు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, జనసేన అయినా, బీజేపీ అయినా, తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా, ఏ పార్టీ అయినా కూడా అనవసరం పర్సనల్ ఉద్దేశం. రైతును కష్టపెట్టి ఏ పని చేయడానికి లేదు. మేము ఓపెన్గా, నిస్సందేహంగా, నిర్ద్వందంగా చెప్తున్నాం, ఇక్కడ అవినీతి చేయడానికి ఈ రోజు నుంచి కుదరదు. గతంలో జరిగింది అది ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, కానీ భవిష్యత్తులో మాత్రం అద్భుతమైన పరిపాలన ఇవ్వడానికి మేము ఖచ్చితంగా పనిచేస్తాం. జానకిరాంపురం సొసైటీ ద్వారా 14 గ్రామాల్లో రైతుల్ని నేరుగా కలవబోతున్నాం. ప్రతి గ్రామంలో రైతు సదస్సులు పెడతాం, రైతుని కలుస్తాం, ప్రజలు కూడా కలుస్తాం. సొసైటీకి మంచి భవనం నిర్మించి బంగారు రుణాల దగ్గర నుంచి ముఖ్యంగా స్త్రీలకి జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ ఏర్పాటు చేస్తాం. డ్వాక్రా తరహాలో 3 నెలలు పొదుపు చేసిన తర్వాత వారికి 20,000 ప్రాథమికంగా అప్పించి తర్వాత 1,00,000 రూపాయలు పెంచే క్రమాన్ని రైతుల్ని, మహిళల్ని, వ్యాపారస్తుల్ని, చిన్న చిన్న ఆర్థిక అవసరాలు అన్నింటినీ కూడా కలగలిపి సొసైటీని రైతుల దగ్గర చేర్చడానికి భారీ ఎత్తున కార్యక్రమం చేయడంలో కూడా మా సంకల్పం, సదుద్దేశం ఏంటంటే ఇక్కడ రైతుకు భరోసా కావాలి. ఈ సొసైటీలో నాకు ఒక ఆర్థికపరమైన భరోసా దొరుకుతుంది, ఆర్థికపరమైన మద్దతు ఉంది సొసైటీలో తెలియజేయాలి. కానీ రాజకీయాల్లో ఉన్నామంటే అవసరమైతే మనం తగ్గిపోవాలి, మనం కరిగిపోవాలి. కానీ మనకు పదవి ద్వారా ప్రజలకు సంబంధించిన ఆస్తులను కరిగించేసి మనం బాగుపడతా ఉండడానికి మాత్రం జనసేన పార్టీ లేదు, ముఖ్యంగా మా నాయకత్వం వరకు లేదు. ఈవేళ మా బలిజ మహారాజు చాలా సౌమ్యుడు, కాస్త అవగాహన చేసుకుని ఏదైనా విషయాన్ని మాట్లాడి చేసే మనిషి. అటువంటి మనిషి వారి డైరెక్టర్స్ ఇద్దరు, కమిటీ సభ్యులు అందరూ కలిసి ఖచ్చితంగా ఆశావహ దృక్పథంతో పనిచేస్తారు, సపోర్ట్ చేస్తాం. ఇవాళ మీడియా ముఖంగా వాళ్ళ మీడియా సోదరులు చాలా కృతజ్ఞత తెలియజేస్తాం. ఎందుకంటే మేము ఎప్పుడు ఈ సొసైటీ కోసం మాట్లాడినా, రూరల్ మాటలు ఏ సమస్య కోసం మాట్లాడినా ఎన్నో ఇన్పుట్స్, అంటే అది మీడియా పరంగా కాదు, ప్రజలు బాగుండాలని మీడియా కూడా మాకు సహకరిస్తుంది. అందుకే ఎంతకాలం పనిచేయగలం జనసేన పార్టీ అధికారం లేని రోజు కూడా. మీరు అధికారం వచ్చింది కాబట్టి మీడియాని కూడా మేము అడుగుతున్నాం, మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మనందరం కలిసి సొసైటీ మేరకు మాత్రం రాజకీయాలు లేకుండా రైతు రైతే బాగుండాలి, మూడు ఆప్షన్ లేకుండా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈరోజు రోలుగుంట మండలం జానకిరాంపురం పిఎస్సిఎస్ సభ్యునిగా నన్ను నియమించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగినది. సొసైటీని ఏ విధానంగా డెవలప్ చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మీ అందరి సహాయ సహకారాలు ప్రతి గ్రామంలోకి వచ్చి నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులందరినీ కలిసి మీకు మీ అవసరాలకు తగ్గట్టుగా సొసైటీని పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ రోజు తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.